అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో చూడండి. Tuesday morning tiffin. Tiffin ఏమి చెప్తాను. ఇడ్లీ, దోశ ఫ్రెండ్స్, పిదిపప్పు సాంబారు. దోశకి ఇడ్లీకి పిదిపప్పు సాంబార్ బాగుంటుంది, ఎత్తుకొచ్చినాము. చట్నీ. ఇంత ఫ్రెండ్స్ ఇప్పుడు టిఫిన్. ತಿಂತೀಯಾ? ವೇಸ್ಟ್ ಮಾಡಬಾರ್ದು.
ತಿಂತೀನಮ್ಮ, ನಾನು ಬಿಸಾಕೋದಿಲ್ಲ. ಎಲ್ಲ ತಿಂದ್ಬಿಡ್ತೀನಿ ನಾನು.
ಎಲ್ಲ ತಿನ್ಬೇಕು. ಊಟನ ಯಾರು ವೇಸ್ಟ್ ಮಾಡಬಾರ್ದು.
దోశ, దోశ, పిసిబేళ చారు, ఇడ్లీ, చట్నీ.
తినజ్జి.
ತಿನ್ನು, ತಿನ್ನು.
తినమ్మా.
ತಿನ್ನು.
ನಾನು ಸಾಯಂಕಾಲ ತಿಂತೀನಿ ಮಧ್ಯಾಹ್ನ.
ನಾನು ಮತ್ತೆ ಬೇಕಾದ್ರೆ ಒಂದು ಕೊಡ್ತೀನಿ, ತಿನ್ನು ಈಗ.
ನೀನ್ ತಿನ್ನಮ್ಮ.
ಜಾಸ್ತಿನಾ? ಜಾಸ್ತಿನಾ ಈಗ ಟಿಫನ್?
చూడండి, దోశ అయితే ఎత్తి పెట్టుకున్నారు కామాక్షమ్మ, అన్నంకి తింటారంట.
ಇದೇನ್ ಮಾಡ್ತೀಯಾ? ಹಂಗೆ ಇಟ್ಕೋತೀಯಾ? ಅದೇನು ವಿಡಿಯೋಗೆ ಯಾಕೆ ತಿಂತೀನಿ?
1 ಗಂಟೆ ತಿಂತೀನಿ ನಾನು.
1 గంటకి ಊಟ ಹಾಕ್ತೀವಲ್ಲ.
1 ಗಂಟೆ ಊಟ ತಿನ್ನು, ಸ್ವಲ್ಪ ಹೊತ್ತಿಗೆ ತಿನ್ನು.
ఆ కామాక్షమ్మ అన్నంకి తింటారండి.
ఫ్రెండ్స్, మనం ఏమన్నా చెప్పని కామాక్షమ్మ పనే కామాక్షమ్మది. రెండు దోశలు వేసి రెండు ఇడ్లీ వేసింటే ఒక దోశ సుట్టు పెట్టేసింది. టిఫిన్లో పెట్టుకో, బాక్స్ ఉంది ఫ్రెండ్స్, దాంట్లో పెట్టుకుంటాను నేను, అన్నకు తింటాను అనేసి. సెంటర్లో తినేది ఆయనకి ఇష్టం, బయట ఆ చెట్ల దగ్గర కూర్చొని తినేది చాలా ఇష్టం ఆయనకి, అట్లా ఎత్తి పెట్టుకుంటుంది. సో కామాక్షమ్మ, ఆ? 10 గంటకి తింటుందంట వచ్చేసింది అట్లా ఫ్రెండ్స్. ఆయన వచ్చేసి ఫ్రెండ్స్, ఇప్పుడు టిప్స్ ఏమి అనేసింది అంటే, ఇంట్లో మనకి పూజ ఎందే ఇల్లు ఉన్ని ఏమే ఉన్ని దాన్ని నీట్గా పెట్టుకోవాలని చెప్తా ఉంటాను. నీట్గా పెట్టుకొని పొద్దున్నే లేచి స్నానం చేసే సౌకర్యం ఉంటే స్నానం చేయండి, లేదంటే కాలు చేతులు కడుక్కొని అన్న దేవుని దగ్గర మనం ఏమి నైవేద్యాలు పెద్దగా పెట్టకపోయినా పూజ రూమ్ నీట్గా పెట్టి తక్కువ ఫోటోలు పెట్టండి. ఫోటోలు యాభై పెట్టాలా ఎంత పెట్టాలా అని చెప్తాను ఇంకొక వీడియోలో. నైవేద్యం వచ్చి బెల్లం పెట్టండి ఫ్రెండ్స్. బెల్లం పెడితే చాలా మంచిది అన్ని దేవుళ్ళకి. ఈశ్వర పార్వతికి విష్ణు ఇష్టము, విష్ణు లక్ష్మికి ఇష్టము. కామాక్షమ్మ సుమ్నేరు విష్ణు లక్ష్మికి ఇష్టము వచ్చేసిందే. సూర్యునికి, సూర్య భగవాన్ నవగ్రహాల్లో అన్ని నవగ్రహాలకి ఒక్కొక్క నైవేద్యం ఉంది, అది చెప్తాను ఏమేమి పెట్టాలా అని చెప్పేసిందే. సూర్యునికి బెల్లం అంటే చాలా ఇష్టం, బెల్లం పెడతాము వచ్చేసిందే. అట్లా సూర్య భగవాన్ వచ్చి నవగ్రహాలకి అంతా రాజు, కింగ్. దాన్ని ఇంకా సూర్య భగవాన్కి ఇష్టము, గణేషునికి మెయిన్ గణేషునికి ఇష్టము, సుబ్రహ్మణ్యకి ఇష్టము. ఇట్లా బెల్లం అందరికీ ఇష్టము. ఇంట్లో కూడా బెల్లం చాలా వాడినామంటే హెల్త్ కూడా చాలా మంచిది. మొదలు కాలం అంటే బెల్లమే చాలా వాడుతూ ఉంటుంది. ఇప్పుడు షుగర్ వచ్చి అమ్మ తీసేసి బెల్లం అది ఇంట్లో వాడండి. నైవేద్యంకి బెల్లం ముక్క చిన్న ముక్క గిన్నెలో పెట్టేసి పూజ చేసి ఆ బెల్లం ముక్క తీసుకుంటే ఇంటి యజమాని కానీ ఇలా అందరూ కొంచెం కొంచెం తీసుకుంటే కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. సంకల్పం చేసుకోండి. మెయిన్గా మనం ఏమి పూజ చేసామో ఆ పొద్దున మనకి ఈ పని కావాలా అయ్యింది అని సంకల్పం చేసుకోండి, చాలా మంచి పనులు జరుగుతుంది. బెల్లం పెట్టి చూడండి, ఒక 11 డేస్ పెట్టండి, మీకే అది మీ ఎఫెక్ట్ తెలుస్తుంది, మీ పనులంతా అయితే వస్తుంది. కంటిన్యూగా పెట్టుకోరండి, మీకు నాకు నమ్మకం వచ్చింది అనేసి అంటే ఫ్రెండ్స్. ఈ పొద్దు వీడియో ఇది ఈ పొద్దు వచ్చేసింది. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.
అమ్మాయి తిండి.